మీ ప్రభుత్వం మీద మీ కూటమి ప్రభుత్వం మీద పూర్తిగా లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ పదిహేను నెలల్లో శాంతి భద్రతలు క్షీణించిపోయాయి ఎక్కడ పడితే అక్కడ మద్దర్సు మానభంగాలు నకిలీ మద్యం గంజాయి ఏరులై పడతా ఉన్నాయి ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపై కేసులు పెట్టడం అక్రమంగా అరెస్టులు చేయడం ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు రాబోయేది మా ప్రభుత్వం మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తూ ఉన్నారు ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా అంత మరిచిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని రౌడీ ఇజము దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు మనకన్నా తెలివిగల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు సరైన సమయంలో మీ ప్రభుత్వానికి చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు ఫరీదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు లేరు దాదాపు తొంభై తొంభై ఐదు మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి అది మీ కూటమి పరిస్థితి ఈరోజు ఫ్రస్ట్ పట్టించేసారు ఈ పదిహేను నెలల్లో ఉన్నన్ని రోజులు ఒక నాలుగు మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి ముందు గంజాయిని అరికట్టండి నకిలీ మద్యాన్ని అరికట్టండి గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తూ ఉన్నారు ఈరోజు ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రం అంతటా కూడా ఈ గంజాయి నకిలీ మద్యం చేసి అమ్మే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి వాడు తెలుగుదేశం కానీ వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి ఈరోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు మీరే తయారు చేస్తూ ఉన్నారు వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా అరికట్టాలి వీటన్నిటి మీద మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం వదిలిపెట్టాం ప్రజల పక్షాన నిలబడతాం అన్ని విధాలా ముందుకు వెళ్తాం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే ర్యాలీలో నేను పాల్గొంటాను నియోజకవర్గంలోని పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచు